So Telangana secretariat వాస్తు మార్పులైతే చోటు చేసుకుంటున్నాయి. సో ప్రజెంట్ మనం గేట్ నెంబర్ నాలుగు దగ్గర ఉన్నాము. ఇక్కడ చూసుకుంటే ఎన్టీఆర్ మార్గ్ నుంచి నాలుగో గేట్ ఉంటుంది. ఇక్కడ నుంచి సౌత్ ఈస్ట్ గేట్ వరకు కూడా కొత్తగా రోడ్డుని ఏర్పాటు చేయబోతున్నారు. సో ప్రజెంట్ మనము గేట్ నెంబర్ ఫోర్ దగ్గర ఉన్నాము. ఫోర్ దగ్గర చూసుకుంటే గేట్ దగ్గర కొత్త రోడ్డుని ఏర్పాటు చేసేందుకు కూడా ఎంట్రీ ఎక్కడైతే ఉంటుందో, ఇప్పుడు కంప్లీట్గా secretariat entry కావాలంటే కంప్లీట్గా ఫోర్త్ నెంబర్ గేట్ నుంచే ముఖ్యమంత్రి కావచ్చు, లేదంటే మంత్రులు కావచ్చు, అధికారులు కావచ్చు, ఎవరు వెళ్ళాలన్నా కూడా అధికార యంత్రాంగం అంతా కూడా గేట్ నెంబర్ ఫోర్ నుంచే వెళ్తూ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి గేట్ నెంబర్ త్రీ దగ్గర చూసుకుంటే వెనకాల హుస్సేన్ సాగర్ గేట్ నుంచి కూడా ఎంట్రీ ఇచ్చే గేటు మూడు నుంచి ముఖ్యమంత్రి బయటకు వెళ్ళేలా కూడా రూట్ మ్యాప్ను అయితే మార్పు చేసేందుకు మాత్రం రంగం సిద్ధమైందని చెప్పొచ్చు. మరో రెండు మూడు రోజుల్లోనైతే గతంలో మూసిన ప్రధాన ద్వారాన్ని ఏదైతే ఉందో అది పూర్తిగా తొలగించే విధంగా కూడా సన్నాహాలు చేస్తున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. దాని తర్వాత కూడా తెలంగాణ తల్లి విగ్రహం ప్రారంభం తేదీ నుంచి కొత్త గేట్ అందుబాటులోకి రానున్నట్లు కూడా సమాచారం అయితే అందుతుంది. ప్రజెంట్ మనం గేట్ నెంబర్ ఫోర్ దగ్గర ఉన్నాము. ఈ ఫోర్ గేట్ నెంబర్ దగ్గర నుంచి కూడా సౌత్ ఈస్ట్ గేట్ వరకు కూడా ఈ వాస్తు మార్పులు అయితే చేస్తున్నట్టు తెలుస్తుంది. గతంలో కేసీఆర్ హయాంలో వాస్తుకు ఎనలేని ప్రాధాన్యత ఉండేది. అసలు వాస్తు బాలేదనే పాత secretariat కూల్చి కేసీఆర్ కొత్త secretariat కట్టారన్న అప్పట్లో కాంగ్రెస్ దుమ్మెత్తి పోసింది. కానీ పిసిసిగా ఉన్నప్పుడు కూడా కోర్టుకు కూడా వెళ్ళారు ఆయన. అట్లాగే సీన్ కట్ చేస్తే ఇప్పుడు రేవంత్ సీఎంగా ఉన్నప్పుడు అదే సచివాలయంలో మార్పులు, వాస్తు మార్పులు వాస్తు మార్పులకు శ్రీకారం చుట్టడం అయితే అందరిలో ఒక చర్చగా మారిందని చెప్పొచ్చు. కాంగ్రెస్ డబుల్ స్టాండ్ పై గులాబీ పార్టీ తీవ్ర స్థాయిలో ఇప్పటికే విమర్శలు చేస్తుంది. అట్లాగే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గాయ గాయ చేసిన revanth reddy అధికారంలోకి వచ్చినాక వాస్తు పేరుతో ప్రజాధనం వృధా చేస్తున్నారంటూ కూడా బీఆర్ఎస్ రివర్స్ అటాక్ చేస్తుందనేసి చెప్పాలి. సో secretariat భవనానికి చాలా వాస్తు దోషాలు ఉన్నట్లు గాంధీ భవన్ వాస్తు మార్పులు చేయించిన పండితులు ఇప్పటికే చెప్పడం జరిగింది. ఈ క్రమంలోనే పండితులు అందరూ కూడా సూచించినట్లుగానే secretariat భవనానికి వాస్తు మార్పులు చేశారని సీఎం రేవంత్ నిర్ణయించినట్లు తెలుస్తోంది. అయితే మొత్తానికైతే జూన్లోనే నిపుణుల సూచనలతో secretariat దగ్గర ఉన్నటువంటి మెయిన్గా ఉన్నటువంటి ప్రధాన సింహద్వారాన్ని అయితే మూసివేయడం, కంచెలు మూడంచెల కంచెలతో భద్రతను ఏర్పాటు చేసి మరి సింహద్వారాన్ని సంవత్సరం జూన్లోనే మూసివేయడం జరిగింది. ఆ తర్వాత కంప్లీట్గా అధికారులు కావచ్చు, సీఎం revanth reddy కావచ్చు, అట్లాగే మంత్రులు కావచ్చు, గేట్ నెంబర్ ఫోర్ ద్వారానే ఇక్కడ నుంచి ఎంట్రీ ఇవ్వడం కావచ్చు, అట్లాగే ఎగ్జిట్ అవ్వడం కావచ్చు, కంప్లీట్గా ఇక్కడ నుంచే జరుగుతుంది. secretariat కంప్లీట్గా నాలుగు వైపులా గేట్లు ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు కొత్తగా సింహద్వారాన్ని కూడా మూసివేస్తారన్న ప్రచారం చాలా జోరుగా సాగుతుంది. అది మూసివేసిన తర్వాత కంప్లీట్ గా ఈ గేట్ ని మళ్ళీ ఎంట్రన్స్ ని కూడా మార్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒక్కసారి మనం సింహద్వారం దగ్గరికి వెళ్దాము. మెయిన్ ఎంట్రన్స్ కేసీఆర్ హయాంలో మెయిన్ గా ఎంట్రన్స్ సీఎం revanth reddy కూడా తన ప్రమాణ స్వీకారం అయిన తర్వాత ఒకటి రెండు రోజులు మాత్రమే సింహద్వారం ద్వారా ఆయన లోపలికి వచ్చారు. కానీ ఇప్పుడు ఆయన సీటుకే ఎసరొస్తుందన్న కొంత ప్రచారం జోరుగా సాగడంతో సో వాస్తు మార్పులు అయితే జోరందుకున్నాయని చెప్పాలి. ఒక్కసారి మనం సింహద్వారం దగ్గరికి వెళ్దాం. అక్కడ సిచ్యువేషన్ ఎట్లా ఉంది, అక్కడ వాస్తు మార్పులు ఎలాంటివి చేస్తున్నారు, ఆ సింహద్వారాన్ని ఎత్తివేస్తారన్న సమాచారం ఉంది కదా, ఒక్కసారి అక్కడికి కూడా వెళ్ళి అక్కడ పరిస్థితులను కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. సీఎం revanth రెడ్డికి వాస్తు భయం పట్టుకుందా అంటే ఎస్, అవుననే చెప్పాలి. ఎందుకంటే secretariat సంబంధించిన ఈ సచివాలయాన్ని, తెలంగాణ సచివాలయానికి సంబంధించిన మెయిన్ ఎంట్రన్స్ని తను కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే సీఎం revanth reddy ప్రమాణ స్వీకారం చేయగానే ఓన్లీ కేవలం కొద్ది కాలంలోనే ప్రధానమైనటువంటి మెయిన్ గేట్ని చేంజ్ చేయడం అంటే మూసేయడం జరిగింది. ఈ ఇనుప కంచెలు ఉంటాయో మూడంచెల ఇనుప కంచెలతోనైతే వీటిని సింహద్వారాన్ని మూసివేయడం జరిగింది. అసలు వాస్తు పిచ్చితోనే ఈ ప్రధాన మహాద్వారాన్ని మూసివేయడంతో పాటు ఆ మార్గం గుండా ఎలాంటి రాకపోకలకు కూడా అనుమతించలేదు అనేది వాస్తవంగా మనకు కనబడుతుంది. చాలా వర్గాల్లో కూడా చర్చ నడిచింది. అయితే ఈ వాస్తు పిచ్చి ఎందుకు పట్టుకుందా అని ఒకసారి కనుక మనం ఆలోచిస్తే అన్ని వర్గాల నుంచి తీవ్ర వ్యతిరేకత, ఒక రైతులు కావచ్చు, నిరుద్యోగులు, ఆటో వాలాలు, దాంతోపాటు గురుకుల టీచర్స్ కావచ్చు, బెటాలియన్ పోలీసులు కావచ్చు, మాజీ సర్పంచులు కావచ్చు, ఇలా అన్ని వర్గాల నుంచి తీవ్ర వ్యతిరేకత, దాంతోపాటు ప్రతిపక్షాల నుంచి కూడా తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నటువంటి టైంలో రేవంత్ రెడ్డికి త్వరలోనే దింపేస్తారన్న ప్రతిపక్ష నేతల తీవ్ర స్థాయిలో విమర్శించడంతో ఇక ఆయనకు నిజంగానే వాస్తు భయం అయితే పట్టుకుంది. అంటే ఖచ్చితంగా వాస్తు మార్పులు చేసుకోవడం మంచిదే అన్న భయం చుట్టుకున్నట్టుంది. అందుకనే స్పెషల్గా దీనికి సంబంధించి మూడు కోట్ల రహదారి నిర్మాణానికి సంబంధించి మూడు కోట్ల ఇరవై లక్షల టెండర్లను ఇప్పటికే రేవంత్ సర్కార్ పిలిచినట్టు మనకు సమాచారం. దాంతోపాటు ఈ ద్వారం గుండా ఎవరిని కూడా రానియకపోవడం కావచ్చు, అట్లాగే ఫోర్త్ నంబర్ గేట్ నుంచి సౌత్ ఈస్ట్ గేట్ వరకు కూడా ఈ మెయిన్ రహదారిని నిర్మాణానికి సంబంధించిన మార్పులు చేర్పులు చేస్తున్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన కొంతకాలానికే ఈ మెయిన్ గేట్, బాహుబలి గేట్ అనొచ్చు, ఈ ప్రధాన మహాద్వారాన్ని మూసివేయడంతో పాటు ఏకంగా ఈ ద్వారానికి మార్చి అట్లాగే ఈ కంప్లీట్ గా ఇక్కడ ఉన్నటువంటి ఈ మహాద్వారాన్ని మార్చేసి ఈశాన్యం వైపున ఏర్పాటు చేసే అవకాశాలు కూడా ఉన్నట్లు మనకున్న సమాచారం మేరకు తెలుస్తుంది. అట్లాగే దాదాపు ఇరవై ఏడు అడుగుల ఎత్తు, ఇరవై ఏడు అడుగుల వెడల్పు, ఈ రకంగానైతే ఈ మెయిన్ గేట్ ని ఏర్పాటు చేసే చేయనున్నట్లు కూడా తెలుస్తుంది. ఇది కంప్లీట్ గా ఈశాన్యం వైపు ఈ మెయిన్ ఎంట్రన్స్ ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పుడున్నటువంటి ఈ ప్రధానమైన ద్వారాన్ని కంప్లీట్ గా మూసేసి ఈశాన్యం వైపు నుంచి ఎంట్రీ కావచ్చు, ఎగ్జిట్ కావచ్చు, అటు నుంచే వచ్చే విధంగానైతే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మార్పులు చేసుకున్నట్టయితే తెలుస్తుంది. ఇక్కడ మనం చూడొచ్చు, ఇది మెయిన్ ఎంట్రన్స్ గానైతే secretariat మెయిన్ కట్టేటప్పుడు కావచ్చు, దాని డిజైనింగ్ లో భాగంగా కూడా ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్ ఈ సింహద్వారాన్ని ఎంచుకున్నది గత ప్రభుత్వం. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మాత్రం కంప్లీట్ గా జూన్ మంత్ లో కొంత అటు ఇటుగా మార్పులు చేర్పులు జరగడం, అదే కొంతకాలానికి ఈ బాహుబలి సింహద్వారాన్ని అయితే క్లోజ్ చేయడం, అట్లాగే కంప్లీట్ గా ఇటు ఎన్టీఆర్ మార్గ్ నుంచి ఏదైతే గేట్ ఉందో ఆ గేట్ నుంచి లోపలికి ఎంట్రీ కావచ్చు, లేదంటే ఎగ్జిట్ కావడం కావచ్చు, సీఎం రేవంత్ రెడ్డితో సహా మంత్రులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, అటునుంచే చేయడం జరిగింది. సో నిజంగానే కొంత ఈ ద్వారాన్ని మూసివేస్తారో దానికే సంబంధించిన కన్స్ట్రక్షన్ అయితే ఇక్కడ నడుస్తుంది. ఇక్కడ ఈ మెయిన్ ఎంట్రన్స్ కి ముందు మనం చూడొచ్చు, ఇక్కడ పెద్ద పెద్ద హోల్స్ ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడ పనిచేసేటువంటి వర్కర్స్ తో ఒకసారి మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. కైకే వస్తే భయ్యా హోల్స్ మార్రా
वो गेट के वास्ते।
गेट को क्या कर रहे, गेट को खोल रहा या क्लोजिंग कर रहा?
क्लोजिंग कर रहा है, क्लोजिंग कर रहा है गेट।
हाँ, कंप्लीट क्लोजिंग कर रहा।
हाँ, पूरा कंप्लीट वो बाउंड्री लगा देता।
हाँ, वॉल लगा दे रहा ये इधर,
हम्म। हाँ, बाउंड्री लगा देता वो ये लोहा का।
ये पूरा इधर से एंट्री और एग्जिट नहीं होता।
नहीं होता, नहीं होता।
हाँ,
दूसरे दूसरे गेट जाता ये।
हाँ, किधर जाता ये पूरा बारी गेट किधर जाता,
हम्म। उधर जाता बोला, वो कोने के पास।
किधर? సో మనం ఇక్కడ చూడొచ్చు, కంప్లీట్ గా ఈ సింహద్వారానికి సంబంధించిన గేట్ ముందు హోల్స్ అయితే ఏర్పాటు చేశారు. చాలా పెద్ద పెద్ద హోల్స్ అని చెప్పాలి వాటిని. ఆ పెద్ద పెద్ద హోల్స్ ఏర్పాటు చేసి ఇక్కడ ఒక వాల్ కంప్లీట్ గా secretariat కనబడకుండా ఒక వాల్ అయితే ఏర్పాటు చేసేందుకు ఇక్కడ వర్క్స్ అయితే నడుస్తున్నాయి. సో రోడ్డుని ఇక్కడ ఏదైతే డాంబర్ రోడ్ ఉందో ఆ డాంబర్ రోడ్ ని కంప్లీట్ గా పెద్ద పెద్ద హోల్స్ చేయడం అయితే జరుగుతుంది.
సో మొత్తానికైతే ఈశాన్యం వైపున ఈ పెద్ద మెయిన్ ఎంట్రన్స్ అయితే ఏర్పాటు చేసేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి, అట్లాగే పనులు జరుగుతున్నాయి. ప్రత్యక్షంగా మనం చూస్తున్నాము, మన న్యూస్ లైన్ విజువల్స్ లో కూడా చూపిస్తున్నాము. ఇరవై ఏడు అడుగుల ఎత్తు, అంతే వెడల్పు ఉండేలా ఈ గేట్ ని ఏర్పాటు చేయనున్నట్లయితే తెలుస్తుంది. సో మొత్తానికైతే ఈ ఇక్కడ నుంచి ఎంట్రన్స్ కానీ ఎగ్జిట్ కాకుండానైతే వాస్తు మార్పులు అనేవి అయితే జరుగుతున్నట్లయితే మనకు తెలుస్తుంది. అయితే సో మొత్తానికైతే వాస్తు మార్పుల విషయంలో కోట్ల రూపాయలు ఇప్పుడు రేవంత్ సర్కారు ఆల్రెడీ టెండర్స్ ని అయితే కాల్ ఫర్ చేసింది. సో పనులు కూడా మనం చూడొచ్చు, చకచక పనులు కూడా జరుగుతున్నాయి అన్న సిచ్యువేషన్ అయితే మనకి కళ్ళారా కనబడుతుంది. ఫస్ట్ లో సిక్స్త్ ఫ్లోర్ నుంచి నైన్త్ ఫ్లోర్ కి కూడా తన క్యాబిన్ చేంజ్ చేసుకోవడం జరుగుతుందని ఇంటర్నల్ గా చాలా వరకు చర్చలు వచ్చినప్పటికీ కూడా సో కొంత వాస్తు మార్పులు secretariat లోపల కూడా జరిగినట్టు తెలుస్తుంది. ఆఫీస్ లోపల తన క్యాబిన్ ఏదైతే ఉంటుందో తన ఏదైతే ఉంటుందో ఆ విషయంలో కూడా కాస్త మార్పులు చేర్పులు అయితే కంప్లీట్ గా చేశారు. ఈ బాహుబలి గేట్ అయితే వచ్చిన కొంతకాలానికే కంప్లీట్ గా మూసేయడం జరిగింది. సో మొత్తానికైతే ఈ ఈ గేట్ల క్లోజ్ చేయడం కావచ్చు, గేట్లకు సంబంధించిన అంటే రాకపోకలకు సంబంధించిన ఆ రహదారుల విషయంలో కావచ్చు కంప్లీట్ గా ఆ వాస్తు మార్పులు అయితే చోటు చేసుకుంటున్నాయి. సీన్ కట్ చేస్తేనైతే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాత్రం వీళ్ళు ఎన్నో ప్రగల్భాలు పరిగారు, కోర్టుకెళ్లారు, వాస్తు మార్పులు ఏంటి, ప్రజాధనం చాలా వరకు వృధాగా చేస్తున్నారు అనేసి చాలా వరకు చెప్పారు. అయితే నిపుణుల సూచనలతోనే secretariat భవనానికి స్వల్పంగా మార్పులు చేస్తున్నామని అప్పట్లో చెప్పినప్పటికీ కూడా ఇప్పుడు ఇందులో భాగంగానే అసలు అంటే సీఎం కాన్వాయ్ పోయేటువంటి ప్రధాన ద్వారాన్నే కంప్లీట్ గా మార్చేటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. ఇదంతా కూడా తెలంగాణ తల్లి విగ్రహం ప్రారంభం తేదీ నుంచే కూడా కొత్త గేటు అందుబాటులోకి వచ్చే అవకాశాలు ఉన్నట్లు కూడా మనకు సమాచారం ఉంది. సో ఓవరాల్ గా చూసుకుంటే వాస్తు మార్పులు secretariat లో చకచకా జరుగుతున్నాయి. ఇటీవలే మనం చూసుకుంటే secretariat కి సంబంధించిన సెక్యూరిటీ మార్చి special protection force secretariat security బాధ్యతలు అప్పగించారు. ఇప్పుడు సెక్యూరిటీ అంటే secretariat విషయంలో వాస్తు మార్పులు చేయడం ఇటు పబ్లిక్ లో కావచ్చు, ప్రతిపక్ష నాయకుల్లో కావచ్చు, అట్లాగే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఇంటర్నల్ గా ఉండేటువంటి అధికారుల్లో కావచ్చు ఒక చర్చనీయాంశంగా మారింది, ప్రధాన అంశంగా మారిందని చెప్పొచ్చు. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి కేసీఆర్ ప్రభుత్వాన్ని ఇదే revanth reddy పిసిసిగా ఉన్నప్పుడు దుమ్మెత్తి పోశారు. పాత సెక్రటరీని కూలగొట్టి కొత్త సెక్రటరీని కట్టడం కావచ్చు, ఇట్లాంటివన్నీ చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ, ఇన్ని విమర్శలు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అధికారంలోకి వచ్చాక వాళ్ళకు సంబంధించిన కొంత ఎస్పెషల్లీ cm revanth reddy సీటుకి త్వరలోనే గండం పొంచి ఉంది, త్వరలోనే ఆయన సీటు మారే అవకాశాలు ఉన్నాయన్న విమర్శలు గుప్పుమనడంతో తనకు కూడా ఈ వాస్తు భయం చుట్టుకుందని చెప్పాలి. అందుకే కాబోలు మెయిన్ ద్వారాన్ని మూయడం కావచ్చు, ఆ తర్వాత కొంత గ్యాప్ ఇచ్చి లోపల తన క్యాబిన్స్ మార్చుకోవడం కావచ్చు, secretariat లోపల కూడా ఆఫీస్కి సంబంధించిన సో ఇంటర్నల్గా కూడా వాస్తు మార్పులు చాలానే జరిగాయి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక. ఇప్పుడైతే పబ్లిక్కే కాదు అందరికీ కూడా, ఇక్కడికి వచ్చిన వాళ్ళకి అందరికీ కూడా కనబడేలా ఈశాన్య మూల నుంచి స్టార్ట్ చేస్తే సౌత్ ఈస్ట్ వరకు కూడా కంప్లీట్గా రహదారికి సంబంధించిన కోట్ల రూపాయలు కేవలం రోడ్డు నిర్మాణానికే వెచ్చించే విషయంలో ఇప్పటికే టెండర్ని కాల్ఫర్ చేసింది రేవంత్ సర్కార్. మరి ఇప్పుడు వీళ్ళు చేస్తుంది ఏంటి అన్న మాటలు కూడా చర్చకు వస్తున్నాయి. మరి చూడాలి, మరి ఈ వాస్తు మార్పుల ద్వారా నిజంగా సీఎం revanth reddy సీటుకి గండమేమన్నా తప్పుతుందా, లేదంటే త్వరలోనే సీఎం మార్పు ఏమన్నా ఉండే అవకాశాలు ఉన్నాయా అనేది మాత్రం మనం చూడాల్సి ఉంది. కెమెరా పర్సన్ రాజేష్తో హరిత, తెలంగాణ సచివాలయం దగ్గర నుంచి.